ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మార్చి ఇరవై ఏడు నుంచి అంటే ఈ నెల ఇరవై ఏడు నుంచి ఈ మూడు రాసుల వారికి పట్టిందల్లా బంగారమే. మరి అదేంటో వీడియోలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం అత్యంత శుభప్రదంగా భావించే బృహస్పతి ముప్పై రెండు రోజుల తర్వాత ఉదయించబోతున్నాడు. బృహస్పతి ఉదయించడంతో ఈ మూడు రాశుల వారికి బలమైన ప్రయోజనాలు అందిస్తుంది. దేవగురు బృహస్పతి ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండున అస్తమించాడు. ఇప్పుడు ఇరవై ఏడు మార్చి రెండు వేల ఇరవై రెండున ఉదయించబోతున్నాడు. దీనివల్ల ఈ మూడు రాశుల వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. మరి ఆ అదృష్ట రాశులు ఏంటో తెలుసుకుందాం. ముందుగా కన్యరాశి. కన్యరాశి వారు బృహస్పతి ఉదయించడం వల్ల అనేక అవకాశాలు లభిస్తాయి. వారు కొత్త ఉద్యోగం లేదా పెద్ద ఒప్పందాన్ని పొందవచ్చు. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ అందుబాటులో ఉన్నాయి. పూర్తి డబ్బు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నిలిచిపోయిన పనులు కూడా ఇప్పుడిప్పుడే ప్రారంభం కానున్నాయి. ఈ సమయంలో శ్రీ మహావిష్ణువుని పూజించడం వల్ల మరిన్ని ప్రయోజనాలు చేకూరుతాయి. కాబట్టి కన్యరాశి వారికి చాలా అవకాశాలు లభించబోతున్నాయి. ఇక తులారాశి. తులారాశి వారికి బృహస్పతి ఉదయించడం వల్ల తులారాశి వారికి మేలు జరుగుతుంది. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. బాధ్యతలు కూడా పెరుగుతాయి. ఇది మీకు గౌరవం, మర్యాదను తెస్తుంది. ప్రజలు మిమ్మల్ని స్తుతిస్తారు. మీరు ఉద్యోగాలు మార్చుకునే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఏ పనిలోనైనా తొందరపాటు మానుకుంటే చాలా మంచిది. నిదానంగా వెళ్ళండి. ఇక మకర రాశి. మకర రాశి వారు అనేక ప్రయోజనాలు పొందబోతున్నారు. కుటుంబంలో ఆనందం, అలాగే పదవులు కూడా మీరు అందుకోబోతున్నారు. మీ ప్రతిష్ట కూడా పెరగబోతుంది. ధనం మీకు చాలా లాభదాయకంగా ఉండబోతుంది. పాత పనులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా పూర్తయిపోతాయి. జీవిత భాగస్వామి సలహాలకు ప్రాధాన్యత ఇస్తూ మీరు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. దీనివల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ మూడు రాసుల వారికి ఈ నెల ఇరవై ఏడు నుంచి మరి పట్టిందల్లా బంగారమే. ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.